Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మరో ట్విస్ట్. నకిలీ సర్టిఫికేట్లు గుర్తింపు, లిస్టు తారుమారుకు ఛాన్స్, ఇంకా పరిశీలన చేస్తున్న విద్యాశాఖ. సర్టిఫికేట్ అప్లోడ్ ఆప్షన్ ఎవరికి వచ్చింది? సో అందరికీ వచ్చిందా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా డిఎస్సి అప్డేట్స్కి సంబంధించి ఈరోజు వచ్చిన పూర్తి అప్డేట్స్ అయితే ఒకసారి చూద్దామండి. సో యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదును చాలా పారదర్శకతతో నిర్వహించడం జరిగింది. అయితే ఎంత పారదర్శకతతో నిర్వహించినా నకిలీ సర్టిఫికేట్లను అధికారులు అయితే గుర్తించారండి. ఇది ఎంత దారుణమో చూడండి. లిస్ట్ అయితే మళ్ళీ ఆ తారుమారయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా పరిశీలన అయితే చేపట్టబోతున్న అధికారులు. సో అలాగే బార్డర్లో మార్క్స్ వచ్చిన వారు ఒక సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ ఈ బార్డర్ రేంజ్లో ఉన్న మార్క్స్ వారికి జాబ్ వస్తుందా రాదా అనే కన్ఫర్మేషను చాలామందికి తెలియడం లేదు. పోనీ డెబ్బై నుంచి డెబ్బై ఐదు వచ్చిన వాళ్ళందరికీ కూడా కట్ ఆఫ్ని బట్టి మీ యొక్క మార్క్స్కి జాబ్ రాదని తెలిసిపోయినా డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది వరకు మార్క్స్ వచ్చిన వారందరికీ కూడా జాబ్ వస్తుందా రాదా అనే సందిగ్ధంలో ఉన్నారు. సో అలాంటి వారికి మళ్ళీ ఒక పిడుగు లాంటి వార్త. ఎందుకంటే డాక్యుమెంట్ అప్లోడ్ అనే ఆప్షన్ ఎనేబుల్ అయిందండి. సో ఈ ఆప్షన్ అనేది జాబ్ వచ్చిన వారికి మాత్రమే, అంటే ఎవరికైతే కాల్ లెటర్స్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఎనేబుల్ చేస్తే వీళ్ళకి ఇంకా క్లారిటీ అయితే వచ్చేది జాబ్ రావట్లేదని. సో అయితే ఇప్పుడు క్యాండిడేట్ లాగిన్లో డిఎస్సి రాసిన వారందరికీ కూడా డాక్యుమెంట్ అప్లోడ్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయిందండి. సో దీంతో మళ్ళీ బార్డర్లో మార్క్స్ ఉన్న వచ్చిన వారందరూ కూడా కాస్త ఆశలు అయితే చిగురించాయి, మాకేమన్నా జాబ్ వస్తుందా అని. సో అలాంటి వారందరూ కూడా కాస్త వెయిట్ చేయండి. ఎందుకంటే మనకి ట్వంటీ ఎయిత్ వరకు కూడా టైం ఇచ్చారండి. సో ట్వంటీ ఎయిత్ నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ప్రారంభమవుతుంది. మీరు ట్వంటీ సెవెంత్ అంటే రేపు ఈవినింగ్కి అప్లోడ్ చేసినా నో ప్రాబ్లం. సో ఖచ్చితంగా మీ యొక్క డాక్యుమెంట్స్ని అయితే రెడీ అయితే చేసుకోండి. ఎప్పుడు ఏ క్షణం ఏ కాల్ లెటర్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈరోజు ఆఫ్టర్నూన్ కల్లా కాల్ లెటర్స్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో నకిలీలు ఇంతవరకు ఎనిమిది వందల తొంభై నకిలీ సర్టిఫికేట్లను గుర్తించారు. నిశితంగా పరిశీలిస్తున్న శాప్ అధికారులు. సో ఇక్కడ డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో కొలువు కొట్టేసేందుకు పలువురు అభ్యర్థులు అందజేసిన ధృవీకరణ పత్రాల్లో కొంచెం డూప్లికేట్ అనేవి పుట్టుకొస్తున్నాయండి. సో ఇప్పటివరకు చేసిన తనిఖీల్లో ఇలాంటి ఎనిమిది వందల తొంభై నకిలీ ధృవపత్రాలను అధికారులు గుర్తించినట్లు తెలిసింది. కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులకు క్రీడా కోటాలో మూడు శాతం రిజర్వేషన్ కల్పించింది. గతంలో రెండు శాతం ఉన్న రిజర్వేషన్లు మూడు శాతానికి పెంచింది. సో ఈ మేరకు క్రీడా కోటా కింద నాలుగు వందల ఇరవై ఒకటి వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను ప్రకటించడం జరిగింది. మెగా డిఎస్సికి అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను విద్యాశాఖ ఇటీవల విడుదల చేయగా క్రీడా కోటా కింద ఉన్న అర్హుల జాబితాను మాత్రం ప్రకటించలేదు. దీనికి ప్రధాన కారణం నకిలీ క్రీడా సర్టిఫికేట్లేనని తెలుస్తుంది. సో స్పోర్ట్స్ కోటా కింద డిఎస్సి పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధృవపత్రాలను శాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలనలో ఇప్పటి వరకు కూడా ఎనిమిది వందల తొంభై నకిలీ సర్టిఫికేట్లను అయితే గుర్తించినట్లు తెలిసింది.
సో పరిశీలన చేసే కొద్దీ నకిలీ సర్టిఫికేట్లు బయటపడుతున్నాయి. ప్రతి క్రీడాంశానికి జాతీయ స్థాయి పోటీలు నిర్వహించడానికి ఫెడరేషన్ ఒక క్యాలెండర్ని అయితే విడుదల చేసింది. దీనికి ముందు రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తారు. ఆ తేదీలతో సంబంధం లేకుండా సర్టిఫికేట్లను సమర్పించినట్లు తెలిసింది. అలాగే డిఎస్సి రిక్రూట్మెంట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ వారికి certificate verification call letters released అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే డిఎస్సి వెబ్సైట్లో కనపడడం జరిగింది. సో ఇంకా ఎస్జిటి అభ్యర్థులకు మాత్రం ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి డాక్యుమెంట్ అప్లోడ్ ఆప్షన్ మాత్రం ఎనేబుల్ అయిందండి. వాళ్ళకి ఇంకా ఎటువంటి కాల్ లెటర్స్ కూడా రిలీజ్ కాలేదు. దీంతో డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చిన వారందరూ కూడా సందిగ్ధ పరిస్థితిలో ఉన్నారు. ఆప్షన్ అయితే అందరికీ ఎనేబుల్ చేసేసారు. కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తాయి, అసలు జాబ్ వస్తుందా రాదా అన్న సందిగ్ధంలో ఉన్నారు. సో కాబట్టి వారందరూ కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేయాల్సిందండి. మీకు ఇప్పుడు డెబ్బై ఐదు, డెబ్బై నాలుగు వచ్చిన వాళ్ళు జాబ్ రాలేదని చెప్పేసి పక్కాగా చెప్పుకుంటున్నారు. ఎనభై మార్కులు క్రాస్ అయిన వారందరూ కూడా మాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి పక్కాగా చెప్పుకుంటున్నారు. మధ్యలో ఆ డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది మార్కుల వారు తమకి ఇంకా జాబ్ వస్తుందా రాదా అనే సందిగ్ధ అవస్థలో ఉన్నారు. వాళ్ళకి జాబ్ వస్తుందని చెప్పలేకపోతున్నారు, రాలేదని చెప్పలేకపోతున్నారు. సో అట్టి పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటున్నారండి. సో కాబట్టి ఈ యొక్క అప్డేట్ని త్వరగతిన ఎంత త్వరగా ఇస్తే అంత మేలు. ఇంకా డిఎస్సి అభ్యర్థులు తమ లాగిన్స్లో విద్యార్హతల మార్క్స్ మెమోలు అప్లోడ్ చేసుకోవడానికి డాక్యుమెంట్లు ఫైల్ అయితే ఓపెన్ చేయబడిందండి. డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి గురువారం నాడు సెవెన్ ఏఎంకి ఉండాలి అని చెప్పేసి సో మనకి అప్డేట్ కూడా రావడం జరిగింది. యాక్చువల్గా twenty three, twenty four, twenty five, twenty six ఈ ఫోర్ డేస్లో కూడా ఎవ్రీ డే ఏ రోజుకి ఆ రోజే ఈ రోజే డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఈ రోజే డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఈ రోజే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని చెప్పడం జరిగింది. అంటే ఒక పక్క మెరిట్ లిస్ట్ రాలేదు, ఒక పక్క కాల్ లెటర్స్ రాలేదు, కానీ షెడ్యూల్ మాత్రం ఇచ్చేసేవారు. సో దాంతో అభ్యర్థులు చాలా సందిగ్ధ అవస్థలో పడిపోయారు. మొత్తం మీద డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల నుంచి ఫైనల్ చేయడం జరిగిందండి. సో ఈ అప్డేట్ కూడా కాస్త చేంజ్ అవుతే కూడా అవ్వచ్చు, చెప్పలేము. So certificate verification will be conducted on twenty eighth August seven P seven A M onwards. So ఇక్కడ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర నుంచి మనకి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి టైం ఉంది కాబట్టి కాల్ లెటర్స్ వచ్చిన వారు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. సో రాని వాళ్ళకి కాల్ లెటర్స్ రాని వారు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్లోడ్ చేయకపోయినా వారికైతే నో ప్రాబ్లం. సో ఇదండి వాళ్ళ ఏపీడిఎస్సికి సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.